పాల్తేరు గ్రామంలో అభయాంజనేయ స్వామి వారి ఆరవ వార్షికోత్సవాన్ని గ్రామస్తులు, ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. శనివారం ఆంజనేయ స్వామి వారికి నిర్వహించిన హోమంలో దేవవరపు వెంకటరావు, నాగమణి దంపతులు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా payakaraopeta మండలం పాల్తేరు గ్రామంలో ఉభయ ఆంజనేయ స్వామి వారి వార్షిక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భజన ఏకాహం నిర్వహించారు. శనివారం ఆంజనేయ స్వామి వారికి జరిపించిన హోమంలో దేవవరపు వెంకటరమణ, నాగమణి దంపతులు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేసి తరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ్ శ్రీ ఆంజనేయ అభయాంజనేయ శుభదినం. ఈ రోజుని ఈ ఓసీ కాలనీలో ఈ ఆంజనేయ స్వామిని వెలిసినటువంటి రోజు చాలా శుభదినం అండి. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆరో సంవత్సరంలో ఇప్పుడు అడుగు పెట్టాం. ఐదు సంవత్సరాల్లో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది మీ అందరికీ తెలిసినాయే.
ఆగిన మాట్లాడేది.
అవి యూత్ మన ఈ కుర్రోళ్ళు మొత్తం పేర్లు అన్నీ నాకు పూర్తిగా రావు, కానీ యూత్ అంతా ఏకమై ఇక్కడ ఉన్న పరిస్థితిని గమనించి పంచాయతీతో సెక్రటరీ గారితో అందరితో పోరాడి ఇక్కడ ఒక శుభ్రం చేసి ఇక్కడ ఒక ఆలయం కట్టాలన్న సంకల్పం ఆ యూత్ అంతా నిర్ణయించుకున్నారు. దానికి ఏం చేయాలని చెప్పేసి వస్తే మనం నేనున్నాను మీకు ఎందుకు చేయని నేను సహకరించాను. అలాగే సహకరించడం వరకైనా అందరూ బాగా కష్టపడి అందరినీ మన పెద్దలు ఎవరెవరు ఏమిస్తారో అందరినీ అందరి దగ్గర అడిగి తీసుకుని ఆలయం నిర్మించడం జరిగింది. ఇంకా ఆ రోజు ఎన్ని జరిగాయో మన గ్రామ పెద్దలకి అందరికీ తెలిసినయే. దీని మీద అంటూ ప్రత్యేకంగా కేసులు పెట్టడం అనేక రకాలు కూడా జరిగాయి. జరిగినా దేనికి ఆ ఆంజనేయ స్వామి మా ఎంటుండి మీకు భయం లేదు నేను ఉన్నానని చెప్పేసి నడిపించారు తప్ప ఇంకా అందుకే వేరే విషయం కాదు. అయితే ఆరు సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా అలాగే ఇక్కడ నీడకి భజనకని ఆ స్వామికి నీడవ్వడం, గోపురం గోపురానికి నీడవ్వడం, ఏదో యూత్ అంతా వెళ్ళడం, పెద్దలను కోరుకుంటారు, అందరూ సహకరించారు కాబట్టి హోమనామాల కార్యక్రమాలతోటి ఆంజనేయ స్వామిని ఎప్పుడూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కాలనీ వాస్తులు అందరూ ప్రత్యేకంగా ఏంటంటే మీకంటూ ఒక విధానం ఉంది. మీరందరూ తలుసుకుని ఇక్కడ ఈ ఆంజనేయ స్వామిని వెలిసి వెలిసించుకున్నారు కాబట్టి మీరందరూ ఎప్పుడూ కలిసి ఉండి ఏకస్తులై ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని అందరూ అందరితోటి సహకరించి అడుగుజాడలో మీరు అందరూ నడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే మన వారు చేయొద్దు. ఆయన పవర్ ఏంటో మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. ఆయన పవర్ ఎంత ఇదో ఆ టైం ఎలాంటిదో. అందుకు ఈ అన్న సమారాధన పెద్దల సహకారంతో అందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మొదలైంది ఈ కార్యక్రమం. దానికి తోడు పెద్దలు అందరూ మన లోవరాజు గారు అబ్బాయి డివిఆర్ గారు దీనికి కర్త క్రియ అన్ని అయినా హోమాలు చేసి ఆయన ద్వారాగానే ఈ గుడి అంత అభివృద్ధి కార్యక్రమం అయింది. చేసినైనా అన్ని విధాలా ఆదుకుని ఇక్కడ అన్ని విధాల మాకు మా అందరికీ సహకరిస్తూ మా మా తోటి ఎన్ని తోటి మీ అందరితోటి నేను ఉంటాను, నేను ఉన్నాను, ఏదైనా నేను చూసుకుంటాను అని ఈ గుడి అభివృద్ధి కార్యక్రమం చేసిన లోవరాజు గారు అబ్బాయి డివిఆర్ గారు అబ్బాయి అబ్బాయి గారు చేశారు. దీని గురించి ఆయన ఎప్పుడు ఇలా మాకు సహకారం అందించాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్దల గ్రామ పెద్దల సహకారంతో ఓసీబీసీ కాలనీలో పాల్తేరు గ్రామంలో పేదలందరి సహకారంతో ఇక్కడ ఇచ్చిన దాతలందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు మన పాల్తేరు కాలనీలో వెలిసిన ఆంజనేయ స్వామి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఇక్కడ హోమాలు, అదేవిధంగా యజ్ఞాలు, భజనలు, అన్న సంతర్పణలు అన్నీ చేస్తూ గ్రామ పెద్దలు, అదేవిధంగా కాలనీ వాసులు అందరూ పాల్గొని చాలా గౌరవంగా ఆనందంగా ఉంది మాకు అందరికీ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కాలనీ వాసులు అందరూ ఏర్పాటు చేసుకున్న అభయ ఆంజనేయ స్వామి ఆలయం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మా కాలనీ వాసుల తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం అన్నదానం, అలాగే మన భజన కార్యక్రమంలో భక్తి పారవశ్యంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ హోమం జరుగుతుంది. విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ చేసిన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా హోమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతో విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు, మాకు సహకరిస్తున్న గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ అభయాంజనేయ స్వామి అందరికీ కూడా దీవెనలు అందిస్తాడని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ మైక్ దగ్గరికి. ఆ.
ఉచికొండలో వేసేసి ఉన్న శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి గుడి వద్ద అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ ఎలా ఉండేదో ఏంటన్నది అందరికీ తెలుసు. ఒక్కరితో స్టార్ట్ అయింది, ఇంచుమించుగా అందరి సహకారంతో మొదటిగా మన డివిఆర్ మామయ్య గారుతో వచ్చి నేను వెనకాలే ఉంటానని చెప్పేసి ప్రతి ఒక్కరిని కలుపుకుని వెళ్ళండి, ప్రతి ఒక్కరిని కలుపుకుని వెళ్ళండి అని మాతో పాటు చిన్నపిల్లలు అయితే చిన్నపిల్లలాగా, పెద్దోళ్ళు అయితే పెద్దోళ్ళలాగా ప్రతి ఒక్కరికి మాకు తోడ్పాటును అందించి ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. ప్రతి క్షణంలో ప్రతి దాంట్లో కానీ డివిఎల్ మామయ్య గారు కానీ, గ్రామ పెద్దలు కానీ, మా కాలనీ ప్రజలు కానీ అందరూ కూడా తోడుండి ఈ యొక్క గుడి ఇక్కడికో కాకుండా ఇంకా అభివృద్ధి చెందాలని దానికి మన డివిఎల్ మామయ్య గారు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా తరఫున మరి ప్రజల తరఫున కూడా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. మన పాల్తేరు ఓసీ కాలనీలో గ్రామ పెద్దలందరూ సహకారంతో మన డివిఆర్ అలాగే మన వాసు ఇలా పెద్దలందరూ బాగా సహకరించి ఇక్కడ భజనలు హోమాలు చేయించి బాగా సహకరించి పెద్దలందరూ అన్నదానం కూడా రేపు పదకొండు ఆ టైంలో స్టార్ట్ అయిపోద్ది. మన గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి అందరూ కూడా.
కాలనీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ఇవాళ అన్న సంతర్పణ జరుగుతుంది. కానీ గ్రామ పెద్దల సహకారంతో జరుగుతుంది. ఐదు సంవత్సరాలు పూర్తయి ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ గుడి ఆలయం పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఇవాళ నుంచి గ్రామ పెద్దల సహకారంతో అన్న సంతర్పణ జరుగుతున్నాం. ఏకం ఇరవై నాలుగు గంటలు ఏకం జరిపించడం ప్రతి సంవత్సరం.
ఈ గ్రామం శివారుగా మరి కాలనీ ఓసీ కాలనీ కట్టి మరి కట్టారు.
ధర దగ్గర.
ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అభయ ఆంజనేయ మరి ఈ ఈ ఆలయం నిర్మించి ఆరో సంవత్సరం అడుగు కావున వారికి ఎండలో వానలో ఉంటున్నారు కావున మరి యొక్క గృహాన్ని నిర్మించి రేకేసి మరి వారిని కూడా ఒక నీడకి చేర్చి పెద్దలు మరి కమిటీ పెద్దలు మరి పాల్తేరు వాసులు తర్వాత కాలనీ కమిటీ వాసులు మరి మన డివిఆర్ గారు వారి సోదరులు వారి కుటుంబంతో సహా గ్రామ పెద్దలు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి హోమాలు మరి పూజలు కార్యక్రమాలు అన్న అన్నదాన మరి సమారాధన ఈ యొక్క ఈ ఆలయం మందు చేస్తున్నారు. కావున మరి వారికి వారి కుటుంబానికి ఈ గ్రామ పెద్దలకు గ్రామానికి కాలనీ నివాసులకు కమిటీ పెద్దలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.